మనం ముఖాముఖి కార్యక్రమంలో బూరుగుపల్లి సర్పంచ్ దూలం కళ్యాణ్ గారితోటి మనం ఏవిఎం ముఖాముఖి కార్యక్రమం నిర్వహించుకోబోతా ఉన్నాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్ అన్న. బాగున్నారన్న మీరు?
బాగున్నా.
అన్న, మీరు నూతనంగా బూరుగుపల్లి మేజర్ గ్రామ పంచాయతీ ఇక్కడ మీరు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది అంటున్నారు, నిజమేనన్నా?
అవునన్నా.
మీ మెజార్టీ ఎంత అన్న?
ఏడు వందల ఎనభై రెండు.
మొత్తం పోలైన ఓట్లేండి?
పదిహేడు వందల నాలుగు. అందులో ఒక నలభై చెల్లని ఓట్లు ఉన్నాయి. నాకు వచ్చినాయి వెయ్యి ముప్పై.
అంటే ఇంత భారీ మెజార్టీ మీకు ఇవ్వడానికి బలమైన కారణం ఏంటి అసలు ప్రజలు? అంటే ఒక రకంగా చూస్తే ఇది వన్ సైడ్ గెలుపుగా కనబడతా ఉంది మనకు.
ప్రజల తీర్పు మన నన్ను చూసి గుర్తించారు. నేను ఎన్ని రోజులు చేసిన సేవ బాగా చేసింది, ప్రజలు గుర్తించి నన్ను ఈ భారీ మెజార్టీతో గెలిపించారు. వాళ్ళకి ఏమి ఇచ్చినా రుణం తీసుకోలేను అన్న. వాళ్ళు ప్రతి విషయాన్ని గుర్తించిండ్రు.
ముఖ్యంగా మీరు గెలిచిన వెంటనే గ్రామంలో ఒక వినూత్న కార్యక్రమం తీసుకున్న అనేది ఇది జిల్లాలలో ఒక చర్చనీయాంశంగా మారింది. అంటే మిమ్మల్ని, మీ గ్రామ పంచాయతీని, మిమ్మల్ని మిగతా సర్పంచులు కూడా ఆదర్శంగా తీసుకునే అవకాశం కూడా ఉంది. అంటే రూపాయికే దహన సంస్కారం అనేది.
అవునన్నా, అది మంచి కార్యక్రమం. నేను ఇంతకుముందు కూడా చాలామంది దాన సంస్కారాలు చేసిన అన్న. కరోనా టైంలో కూడా చేసినాం. నా ఒకసారి నా సోషల్ మీడియా ఫేస్బుక్ చూడండి, దాన సంస్కారాలు ఎన్ని చేసినో ఏర్పడుతుంటాయి.
అంటే ఇక్కడ ఒకటి మీరు వాస్తవంగా చెప్పండి, ఒక్క రూపాయికే దహన సంస్కారం అనేది నిజంగా సాధ్యం అవుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అయిద్దన్న.
అంటే ఏ విధంగా అది?
అన్న ఏముందన్న, మేము అంత్యక్రియలు మటుకు కట్టెలు, పెట్రోల్, వాళ్ళకి దాన సంస్కారాలకు సంబంధించిన ఖర్చులు ఇస్తాం. ఏ దప్పులు ఇంకేమన్నా ఖర్చు ఉంటే వాళ్ళు పెట్టుకుంటారు. ఓన్లీ అంత్యక్రియలకు సంబంధించినవి మొత్తం మేము పెట్టుకుంటాం. పది పన్నెండు వేలు అవుతాయి.
అంటే పూర్తి స్థాయిలో అంత్యక్రియలకు సంబంధించిన వాటి మాత్రం మీరు చూసుకుంటారు.
ఆ కర్నూలులో కూడా అంతకుముందు మేయర్ సాబ్ అట్లే పెట్టిండు. సేమ్ దా రవీంద్ర సింగ్ గారు కూడా అది నేను దాన్ని కూడా చూసుకున్నాను.
ఇంతకుముందు రవీందర్ సింగ్ ఉన్నప్పుడు
అది కూడా చూసిన, ఏమేమి చేస్తారని అది కూడా చూసిన. మేము కూడా అదే అనుకున్నాం. అంటే అంత్యక్రియలకు సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ముఖ్యంగా మీ గ్రామంలో ఒక పురాతన కాలంలో ఉన్నటువంటి వారసంత అది కూడా మీరు తిరిగి మీరు గెలిచిన తర్వాత మళ్ళీ పునఃప్రారంభించుకొని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నిజమేనది?
అవాస్తవం అన్న. ఇవాళ మా వార్డ్ మా వార్డు సభ్యులకు చెప్దామని ఇంతకుముందే మా మహేష్కి చెప్పినాం. రెండు రోజులలో వాళ్ళు కూడా వస్తారు. రేపటి ఎల్లుండి మీటింగ్ పెడతాం, దాన్ని తీర్మానం చేసి ఈ వారం రెండు వారాలల్లో దాన్ని ఓపెన్ చేస్తాం.
ఇక్కడ కళ్యాణ్ గారు మీరు ఒకటి వాస్తవంగా చెప్పండి, ఈ గ్రామం అంటే రాజకీయానికి చాలా చైతన్యం ఉన్నటువంటి బూరుగుపల్లి గ్రామం ఇది. వాస్తవంగా ఇక్కడ నుంచి గతంలో ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించే వారు ఉన్నారు. ఇంత పెద్ద రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామంలో ఒక యువకుడు సర్పంచ్ గెలవడానికి బలమైన కారణం ఏంటి?
మీరే అన్నారు కదా రాజకీయ చైతన్యం ఉందని, ఇంకేంది దానికి నేను చెప్పాల్సిన పని ఉంది.
అంటే ప్రజల చైతన్యంతో
మీరే చెప్పారు చైతన్యం అని, ఇంకేంది దానిలో
ఇక్కడ బలమైన అభ్యర్థులు మీ పైన పోటీ చేయడం జరిగింది, అభ్యర్థులు కూడా.
బలమా బలహీనమా తర్వాత అన్న చైతన్యవంతులు ప్రజలు, మీరు అన్నట్టు ప్రజలు వంద శాతం చైతన్యవంతులు.
మీరు ప్రస్తుతము బీజేపీ పార్టీలోనే ఉన్నారా?
అవునన్న, నేను బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడిని. సంజయ్ అన్న ప్రస్తుతం సంజయ్ అన్న నాకు ఒక టూ ఇయర్స్లో అరవై లక్షల నిధులు ఇచ్చిండు అన్న.
ప్రస్తుతం ప్రస్తుతం అంటే గతంలో
ఈ టూ ఇయర్స్ ముందు అరవై లక్షల వర్క్ ఇచ్చిండ్రు, చేసినాం వర్క్. బోర్ ఇచ్చిండ్రు, లైటింగ్ ఇచ్చిండ్రు, స్కూల్లో టాయిలెట్స్ ఇచ్చిండ్రు, సిమెంట్ సీసీ రోడ్లు ఇచ్చిండ్రు. మా అంతకుముందు ఉన్న నాయకుల కన్నా నేను ఎక్కువ చేసిన అన్న. నాకు ఇది నేను ప్రజాప్రతినిధి కాకముందే ఇంత వర్క్ చేసిండు.
అంటే ఇక్కడ కళ్యాణ్ గారు, అంటే ప్రజలు మిమ్మల్ని చూసింది అంటే పదవి లేకముందే, ఏ బాధ్యత లేకముందే గ్రామంలో ఇంత అభివృద్ధి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు, తనకు ఒకసారి అవకాశం ఇస్తే ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఒక నమ్మకంతో మీకు అవకాశం ఇచ్చారు అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం అన్న. వాడికి కళ్యాణ్ అనేట ఆయనకు పదవి లేకముందే ఇంత వర్క్ చేసిండు, పదవి ఉంటే ఇంకెంత చేస్తాడు అన్న అదొకటి. మళ్ళీ మన ఎవరికి ఆపద ఉన్న కష్టం ఉంటే నువ్వు ఉంటా అన్న, వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా ఉంటా ఆడ.
ఇంకోటి వినూత్న కార్యక్రమం తీసుకున్నట్టుగా వినబడతా ఉంది మీ గ్రామంలో. మీరు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎవరి అయినా పుట్టినరోజు వేడుకలు కావచ్చు, పెళ్లి రోజు వేడుకల్లో ఒక వినూత్న కార్యక్రమం చేపడతా ఉన్నారు అనేది నిజమేనది?
పర్యావరణ రక్షణ కోసం, అది అది పర్యావరణ రక్షణ కోసం అన్న ప్రతి ఒక్క పుట్టినరోజు ప్రతి ఒక్కరి పుట్టినరోజుకైనా పెళ్లి రోజుకైనా బహుమతి మా గ్రామ పంచాయతీ నుండి బహుమతి పంపించడం జరుగుతుంది ప్రతి మొక్క. మళ్ళీ వాళ్ళకు కూడా పుట్టినరోజు కాబట్టి వాళ్ళు పెట్టిన మొక్క, అబ్బా నా పుట్టినరోజు నాడు పెట్టిన మొక్క దీన్ని కాపాడుకోవాలని వాళ్ళకు కూడా కోరిక ఉంటుంది. నేను పుట్టినరోజు నాడు ఈ మొక్క పెట్టినా కాబట్టి ఇది పెద్ద చేయాలి అన్న కోరిక కూడా ఉంటుంది వాళ్ళకి.
నిజంగా చెప్పండి కళ్యాణ్ గారు, మీ గెలుపుకు మీరు చేసినటువంటి సోషల్ సర్వీసే మీకు గెలుపుకు నాంది పలికినాయి అనుకోవచ్చా?
అది మీరు చెప్పాలన్నా, అది మీరు చెప్పాలి
అంటే ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచిస్తే మీరు ప్రస్తుతం బీజేపీ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు, మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే ఇక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. మరి ఎలా మీరు వారితోటి భవిష్యత్తులో ఎలా గ్రామాన్ని అభివృద్ధి చేయాల చేస్తారు?
అన్న. ఎయిటీ పర్సెంట్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులే ఉంటాయి గ్రామ పంచాయతీకి. ఇలా ఎమ్మెల్యే గారు ఏం చేయలేరు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి ఎయిటీ పర్సెంట్ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సెంట్రల్ నిధులే.
అంటే పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నుంచి.
కేంద్ర ప్రభుత్వం ఈజీఎస్ నిధులు ఎక్కడి అండి? ఈజీఎస్ నిధులు కూడా అక్కడే కదా. మొ మొక్క రేషన్ రేషన్ బియ్యం కాంచెల్లి పెట్టే మొక్క కాంచెల్లి దానికి పోసే నీళ్ళు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది.
మరి ఇక్కడ కొంతమంది స్వతంత్ర అభ్యర్థులకు గెలిచిన సర్పంచులు కూడా వెను వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి చేరే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి కదా అక్కడక్కడ
వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పెట్టిర్రు అన్న, వాళ్ళని ఇబ్బంది పెట్టి మా పార్టీలకు రండి పార్టీలకు రండి అని వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఎమ్మెల్యే గారు ఏం ఫండ్ ఇస్తారు కావచ్చు అన్న ఉద్దేశంతో వేరు, కానీ అక్కడికి పోతే వాళ్ళ దగ్గర ఇప్పటి వరకు మా గ్రామంలో ఒక ఐదు లక్షలు నిధులు ఇచ్చింది. మేము అరవై లక్షలు తీసుకొస్తే స్టేట్ నుండి ఐదు లక్షలు పది లక్షలు తీసుకొచ్చారు ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు. అంటే మిమ్మల్ని కూడా అలాంటి ప్రయత్నాలు ఏమైనా జరిగాయని అంటారా?
వాళ్ళకి వాళ్ళకి తెలుసు అన్న, కళ్యాణ్ పోతాడు అన్న, బీజేపీ కార్యకర్త అనేటైనా పార్టీ మారడన్న లేదు.
అంటే టచ్ చేసే పరిస్థితి లేదు.
వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ కార్యకర్త ఎవరు నువ్వు మార్చినా బీజేపీ కార్యకర్త పార్టీ మారమని వాళ్ళు కూడా ధైర్యం చేయరు.
మరి ముఖ్యంగా మీరు అంటే మీకు ప్రధాన ఒక గురువుగా, ఒక అన్నగా ఉన్నటువంటి బండి సంజయ్ గారిని మీరు కలవడం జరిగిందా?
జరిగిందన్న, నా గెలుపు కారణమే అన్న సంజయ్ అన్న. లేకుంటే మనం ఎక్కడదన్న, బీజేపీ పార్టీ లేకుంటే కళ్యాణ్ ఎక్కడి. ఎన్ని సేవలు చేసినా పార్టీ అనేది పునాది అన్న. వాళ్ళు సంజయ్ అన్న బీజేపీ పార్టీ లేకుంటే నేను లేనన్న.
గెలిచిన తర్వాత మీరు తనను కలవడం జరిగిందా?
కలిసినాను కలిసినాను తీసుకున్నాను.
వారి ఆశీస్సులు తీసుకున్నారా? నిజంగా గ్రామంలో ప్రధాన సమస్యలు ఎట్లా ఉన్నాయి? అంటే మీరు కొత్తగా బాధ్యతలు తీసుకున్నారు, గ్రామ పంచాయతీ వ్యవస్థ ఎట్లా ఉంది? అంటే ఫండింగ్ కావచ్చు, తర్వాత గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు. ఇప్పుడు చాలా రోజుల నుంచి పాలక వర్గాలు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు వాస్తవంగా. అంటే గ్రామంలో ఎలాంటి సమస్యలు పేరుకుపోని ఉన్నాయి ఇప్పుడు?
వాస్తవం ఎప్పుడైతే గ్రామ పంచాయతీలో అయితే నిధులు లేవు. ఇప్పుడు మెయిన్ డ్రైనేజ్ సమస్య అన్న, వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, అవి తీర్చడానికి ఇప్పుడు మా సిబ్బందులతోటి డైలీ తిరుగుతున్నా నేను. ఏది డ్రైనేజ్ సమస్యకును వాటర్ కోసం ఇప్పుడు దాని మీద దృష్టి ఎక్కువ పెట్టినాం.
అంటే ఇక్కడ గ్రామంలో నీటి సమస్య ఉందా?
వాటర్ లేదు కానీ ఇక కొన్ని కొన్ని ప్లేస్లలో పైనకి ఎక్కుతలేవు. ఈ అది మన ఈ నల్ల నీళ్ళు కూడా పైప్ లైన్ తోటి కొంచెం పైనకి ఎక్కుతలేవు.
పైప్ లైన్
ఇక వాళ్ళకు ముందున్న వాళ్ళను ఆన్ ఆఫ్ పెట్టుకోని ట్యాప్కి, అంటే వాటర్ అన్ని వృధా చేయనియద్దని అది పైన ఉంటుంది కదా, కింద వాళ్ళకు నీళ్ళు నింపుకున్నాక వాళ్ళకి ఆన్ ఆఫ్ పెట్టుకోవాలని చెప్పేసినాం. పైన పోవడానికి నడుస్తుంది, వాటర్ పైన పోవడానికి చూస్తున్నాం.
ఇక్కడ పూర్తి స్థాయి సిబ్బంది ఉందా గ్రామ పంచాయతీకి?
అవును,
అంటే ఇక్కడ మీరు భవిష్యత్తులో ఎలా పని చేయబోతూ ఉన్నారు? గ్రామ ప్రజలతోటి మమేకం అవుతూ నిజంగా పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే అవకాశం ఉందా ప్రజలకు? మీరు
నా ఇరవై నాలుగు గంటలు ఉంటామన్న. ఫోన్ ఉంది కదా అన్న, వీళ్ళకి ఏ సమస్య వచ్చినా అయితే ఫస్ట్ ఫోన్ ఉంది కదా, కళ్యాణ్ ఏమైంది ఇది కావాలని చెప్పడానికి. హండ్రెడ్ పర్సెంట్ మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. దేశంలోనే అత్యుత్తమ గ్రామ పంచాయతీగా తీసుకురావడానికే కృషి చేస్తాను నేను.
అంటే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే అవకాశం ఉందంటారా?
వంద శాతం ఉంటుంది, వంద శాతం ఉంటుంది అన్న. నేను నేను ఏమో నాకు ఒక విజన్ తోటి వచ్చిన యువకులు అనేటైనే సంపాదించుకోవడానికి రాలేదు నేను. ఒక విజన్ మన కంపల్సరీ ముందు చూపు కోసం, మన భవిష్యత్తు, మన గ్రామ భవిష్యత్తు కోసం అని వచ్చిన.
భవిష్యత్తులో మీరు అంటే ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భంలో మీరు ప్రజలకు ఏమైనా హామీ ఇవ్వడం జరిగిందా?
ఇచ్చినాం కదా అన్న. నేను ఫస్ట్ హామీ దాన సంస్కారం అది ఫస్ట్ తీర్మానమే చేసినాం.
అది అమలు జరుగుతూ ఉందంటారు.
అది డ్రైనేజ్ సమస్య బస్ స్టాండ్లో అది కూడా పెట్టేసినాం. రేపు వర్క్ స్టార్ట్ అవుతుంది. మళ్ళా మహిళలకు చాలా ఇబ్బంది అవుతుంది అన్న. మా మా బూరుగుపల్లి గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ మహిళలు వస్తారు. టాయిలెట్స్ లేక ఆ మహిళలకు ఇబ్బంది అవుతుంది. ఎవరైనా చాలా దూరం పోవాల్సి వస్తుంది. హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ పోయి మళ్ళా ఆడవారే మన మహిళలు వాళ్ళ వాళ్ళే ముఖ్యమన్న మన దేశానికి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ బాగు చేయడని నా ఉద్దేశం.
అంటే భవిష్యత్తులో టాయిలెట్స్ నిర్మించే ప్రయత్నం అంటే భవిష్యత్తులో టాయిలెట్స్ నిర్మించే ప్రయత్నం రేపే
రేపు ఉద్దేశం రేపు రేపు స్టార్ట్ చేస్తున్నాం. రేపు స్టార్ట్ చేస్తున్నాం. ఎంఆర్ఓ గారికి చెప్పినాం, ఎంపీడీఓ గారికి చెప్పినాం. మాకు ఒక్కొక్కసారి మీరు వస్తే అక్కడ గ్రామ అది బస్ స్టాండ్లో ప్లేస్ ఎక్కడో చూపిస్తే మేము రేపు స్టార్ట్ చేస్తాం. వాళ్ళు నిధులు రాకుండా నా ఓన్ డబ్బులతోటనే చేస్తాను. ఎందుకంటే ఆడవారి వా వాళ్ళ ప్రాముఖ్యత, ఆత్మగౌరవం, ఆడవారి ఆత్మగౌరవం కోసం ఏం చేయడానికైనా సిద్ధం.
ఆత్మగౌరవం. ముఖ్యంగా ఇంకా ప్రజలకు ఏమైనా హామీలు ఇవ్వడం జరిగిందా? ఎన్నికల మేనిఫెస్టో లాంటిది కానీ అలాంటిది?
ఫ్రీ వాటర్, ఉచితంగా నీళ్ళు, అది కూడా చేస్తాం.
ఉచిత
ఒక పదిహేను ఇరవై రోజులల్లో ఆ వాటర్ది కూడా చేస్తాం. అన్నీ అంటే ఒక్క ఒకేసారి చేయలేము కదా, మన ఇచ్చిన హామీలు మెల్లమెల్లగా చేస్తూ ఉంటాం.
ప్రస్తుతము గ్రామ పంచాయతీ నిధులు ఏమైనా ఉన్నాయా ప్రస్తుతానికి?
లేవన్నా
ప్రజలతోటి మీరు మమేకం అవుతూ అంటే మిమ్మల్ని మీరు ఒక జవాబుదారీతనంగా ఉంటారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం కదా.
అంటే ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు కానీ, గ్రామ సమస్యలపై మిమ్మల్ని నిలదీసినప్పుడు కానీ, ఎవరిని అడిగినప్పుడు కూడా మరి మీకేమైనా ఆగ్రహానికి గురే అవకాశం ఉందని అనుకోవచ్చా?
దాని ఆగ్రహం ఎందుకు అవుతుంది అన్న? వాళ్ళ వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి దానికి ఆగ్రహం ఏముంటుంది?
అంటే కొన్ని గ్రామాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, కొన్ని గొడవలు అయితే ఉంటాయి. సర్పంచ్ నిలదీసినప్పుడు కొంతమంది కొన్ని కొన్ని గ్రామాల్లో గొడవలైన సందర్భాలు కూడా మనం అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి.
అయితే వెంకటేష్ అన్న, నిలదీసుడు ఎందుకు? వాళ్ళ సమస్య చెప్తే అయిపోతుంది కదా. దానిలో గొడవలు, దానికి గొడవలు పెట్టుకోవాల్సిన పని లేదు అన్న. కళ్యాణ్ నేను తమ్ముడు ఇట్లుంది, అన్న ఇట్లుంది అంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సహకరిస్తా కదా నేను, దానిలో గొడవలు అవసరం లేదు.
మరి ఇక్కడికి మీ గ్రామానికి బండి సంజయ్ గారిని ఎప్పుడు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? మీరు గెలిచారు కదా.
అయితే ఇవాళ కూడా మాట్లాడినా అన్న వాళ్ళ పిఏకి, మా టాయిలెట్స్ ఓపెనింగ్ ఉండే, మరి స్కూల్లో టెన్ ల్యాక్స్ పెట్టి టాయిలెట్స్ కట్టించినాం. అన్న రా అంటే ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉంది, బిజీ ఉన్నాడు సంజయ్ అన్న, ఒక టూ త్రీ మంత్స్ వరకు పెట్టుకో కళ్యాణ్ అంటే ఆ లోపు మేమే చేసుకుంటాం ఇది, తర్వాత ఏమైనా వర్క్ రమ్మందామని.
నిజంగా చెప్పండి కళ్యాణ్ గారు, బురుగుపల్లికి పై ఇప్పటి నుంచి బండి సంజయ్ కేంద్ర మంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టబోతా ఉన్నారా అభివృద్ధి విషయంలో?
అన్న ఒక బూరుగుపల్లికి ఎంపీ కాదన్న, పార్లమెంట్ స్థాయి మొత్తానికి ఎంపీ, అన్నిటి మీద దృష్టి పెడతారు. ఒక నాకు ఒక్కరికి పెట్టాల్సిన పని లేదు కదా.
అంటే కొంచెం స్పెషల్గా అంటే ఇప్పుడు కళ్యాణ్ సర్పంచ్ కావడం జరిగింది కదా ఇక్కడ.
అన్ని సంజయ్ అన్నకు అందరు స్పెషలే, నేను ఒక్కనే కాదు కదా స్పెషల్.
అదే
సంజయ్ అన్నకు ప్రతి ఒక్కరు స్పెషలే. అన్న ఉన్న ఎంపీ పరిధిలో ప్రతి గ్రామం మీద దృష్టి పెడతారు. ఒక అలా నాదొక్క గ్రామం అంతే.
అంటే ప్రతి విషయము రాష్ట్ర ప్రభుత్వమే అభివృద్ధి చేస్తున్నామని వాళ్ళు గొప్పగా చెప్పుకోవడం జరుగుతుంది కదా గ్రామాలలో ప్రతిదీ కూడా.
వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన నిధులు ఏంటన్నా మీకు తెలుసా? వాళ్ళు ఇచ్చిన నిధులు ఎన్ని? స్టేట్ ఫైనాన్స్ నుండి ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ నిధులు రాలేదు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి తప్ప స్టేట్ ఫైనాన్స్ నుండి నిధులు రాలేదు. వాళ్ళు ఏం చేసారు అన్న, ఈజీఎస్ నిధులు అని ఇస్తారు. ఈజీఎస్ నిధులు ఎక్కడి అన్న? సెంట్రల్ గవర్నమెంట్ కదా. ఏది మొన్న సీసీ రోడ్లు ఇచ్చారు, ఈజీఎస్ నిధులు అన్న అవి సెంట్రల్ గవర్నమెంట్ కదా. వాళ్ళు ఇప్పటి వరకు తట్టడి మట్టి పోయలే వాళ్ళ స్టేట్ నుండి. మాకు నిధులు లేవు, మాకు నిధులు లేవు అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కదా.
ఇప్పుడు రాబోయే రోజుల్లో మీ పాలకవర్గ సభ్యులు కానీ మీకు పూర్తి స్థాయిలో సహకరించే అవకాశం ఉందా?
ఉంటారు. వాళ్ళకు కూడా మా గ్రామం అభివృద్ధి చెందాలని వాళ్ళకు ఉండదా అన్న? వాళ్ళకు కూడా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వార్డ్స్ వార్డు ఏరియాలో అరే మా ఏరియాలో మంచిగా ఉండాలని వాళ్ళు కూడా కోరుకుంటారు కదా.
రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయని ఒక చర్చ అయితే జరుగుతుంది మన రాష్ట్రంలో. అంటే ముఖ్యంగా మీకు రిజర్వేషన్ అనుకూలిస్తే మళ్ళీ జెడ్పీటీసీ గాను ఎంపీగాను అవకాశం పార్టీ ఆదేశిస్తే పోటీ చేసే ఆలోచన ఉందనుకోవచ్చా?
అవును, పోయినసారి కూడా నేను జెడ్పీటీసీ పోటీ చేసిన అన్న, మా మిస్సెస్ చేసింది. అప్పుడు పదివేల ఓట్ల దాకా వచ్చినాయి.
అంటే మహిళా రిజర్వేషన్
దాదాపు ఆ మహిళా రిజర్వేషన్ ఉంది, ఒక మూడు నాలుగు వేల ఓట్ల ఓట్లతో పోయింది. అప్పుడు ఇంకా నేను ఎక్కువ పరిచయం లేదు మండలానికి. ఈ సంజయ్ అన్న కృషితోటి ఆడదాకా వచ్చిన. ఈ ఇప్పుడు చూడాలి, ఇప్పుడు చూడాలి ఈ అన్న అన్న ఎట్లా చేయమంటే అట్లా చేస్తా.
పార్టీ వే సంజయ్ అన్న కృషితోటి,
సంజయ్ అన్న పార్టీ ఆదేశం ఇస్తే చేస్తా, లేకుంటే
అంటే పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు మీరు ఎప్పటికి కూడా.
చేస్తా. పార్టీలో ఏం తప్పమన్నా మేము.
భవిష్యత్తులో కూడా మీరు గ్రామానికి ఇంకా ఒక యువకుడిగా, ఒక ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తిగా గ్రామానికి ఏ పదవి లేనప్పుడే మీరు గ్రామానికి ఫుల్ టైమ్గా ఒక సర్వీస్గా చేస్తూ చాలా సేవా కార్యక్రమం చేయడం జరిగింది కదా, వాటి అన్నిటినీ కొనసాగించే అవకాశం ఉందా భవిష్యత్తులో?
అవునన్న, అప్పుడు చేసిన ఒకటి కూడా పేరు రాలే. నేను అప్పుడు కరోనా టైంలో రే రోజు ఒక వెయ్యి మందికి ఫుడ్ పెట్టినామన్న కరోనా టైంలో. సివిల్ హాస్పిటల్లో ఆ ఫొటోస్ కూడా చూపిస్తాను నీకు. ఒక హాఫ్ కిలోమీటర్ లైన్ ఉంటుండే అక్కడ. సివిల్ హాస్పిటల్ ఒక అక్కడ ఫుడ్ పెడితే పక్కన హాస్పిటల్లో అడ్మిషన్ పేషెంట్ ఉంటారు కదా, అందరు అక్కడికి వచ్చే తినేది.
నిజంగా ఒకటి కళ్యాణ్ గారు చెప్పండి, మీరు అంటే కళ్యాణ్ అంటే అసలు సేవా కార్యక్రమాలు, సేవా కార్యక్రమం అంటే కళ్యాణ్ అని ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ పెద్ద ఎత్తున ప్రచారం మాత్రం జ జరిగింది, ఇది నిజమే కదా?
ఒకటి అదే ఒకటి అన్న నాది ఫుడ్ చెప్తా పట్టు. అది సివిల్ హాస్పిటల్ పక్కన ఉన్న అందరు వచ్చేదన్న. ఆ టైంలో ఒక అరవై రోజులు చేసినాం, ఒక యజ్ఞం లెక్క చేసినాం. మా టీం ఉంటుంది ఒక పది మంది సభ్యులు, పది మంది సభ్యులతోటి ఒక అరవై రోజులు చేసినాం అన్న.
కంటిన్యూగా.
అప్పుడు కంటిన్యూగా సిపిఆర్ కూడా మాకు ఏం చేసిందంటే అప్పుడు సిపిఆర్ ఒక జీబీ ఇచ్చారు, ఒక కానిస్టేబుల్ కూడా ఇచ్చారు మేము బయటకు పోవడానికి. అప్పుడు బయటకు వెళ్ళరాదు ఉండే, అప్పుడు లాక్డౌన్ ఉండే కదా, ఒక్కరు కూడా బయటకు వెళ్ళరాకపోతుండే.
అవును,
నైట్ ఒకసారి సిపిఆర్ ఫోన్ చేసి కళ్యాణ్ వీళ్ళకు మహారాష్ట్రకి వెళ్ళి పోతున్నారు, ఒక ఇరవై మందికి ఫుడ్ కావాలంటే రాత్రి పదకొండున్నరకు కూడా వంట చేసి వాళ్ళకి తీసుకుపోయినాం అన్న. అప్పుడు పదకొండున్నరకు వంట చేస్తే ఒకటింటికి అన్నం పెట్టేసినాం ఆ టైంలో అర్ధరాత్రి.
అర్ధరాత్రి. అంటే అంత సేవా కార్యక్రమం మీరు చేశారు కదా. ఇప్పుడు మీరు సర్పంచ్గా, బూరుగుపల్లి సర్పంచ్గా పదవి బాధ్యతలు చేపట్టారు కాబట్టి మరి ఆ సేవా కార్యక్రమాలు మీరు భవిష్యత్తులో కొనసాగించే అవకాశం ఉందనుకోవచ్చా?
వంద శాతం వంద శాతం చేస్తా కదా అన్న. ఇప్పుడు నేను చేసిన సేవలే ఇక్కడ నేను మేనిఫెస్టోలో పెట్టినా కదా, నేను నేను చేస్తానే ఇక్కడ దీనిలో పెట్టుకున్నా.
నిజంగా మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే అవకాశం ఉందనుకోవచ్చా పూర్తి స్థాయిలో?
వంద శాతం
మీరు ఇంకా మీ ఆలోచన విధానం కానీ మీ గోల్ కానీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు? ముఖ్యంగా
అన్న ముందు మహిళల ఆత్మగౌరవమే నాకు ఇంపార్టెంట్ అన్న. వాళ్ళ కోసం కుట్టి మిషన్ ట్రైనింగ్ సెంటర్ పెడదాం అనుకుంటున్నాం. వాళ్ళకి బ్యూటీషియన్ ట్రైనింగ్ సెంటర్, శిక్షణ సేవ ట్రైనింగ్ సెంటర్, బ్యూటీషియన్ కూడా ట్రైనింగ్ సెంటర్ పెడదాం అనుకుంటున్నాం.
శిక్షణ శిబిరాలు.
వాళ్ళ వాళ్ళను ఒక ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నాం. యువత కోసం ఇప్పుడు జిమ్, ఓపెన్ జిమ్ కూడా పెడదామని చూస్తున్నాం.
అంటే ఇవన్నీ శిక్షణ శిబిరాలు ఉచిత శిక్షణ శిబిరాలు ఉచితంగా అనుకోవచ్చు ఇవన్నీ.
ఆ శిక్షణ శిబిరం ఉచితంగానే పెట్టిస్తాం అన్న. ఒక ముగ్గురిని ట్రైనింగ్ వీళ్ళు ఉంటారు కదా కుట్టు మిషన్ వాళ్ళు, ట్రైనింగ్ పెట్టించి చేపిస్తారు.
అంటే ఇలాంటి అంటే కొంతమందికి మీ గ్రామంలో ఉన్న మహిళలకు, యువకులకు కూడా అంటే దీని ద్వారా ఉపాధి చూపించే అవకాశం కూడా ఉంటుంది.
యువకులకు నిరుద్యోగులకైతే లోన్లు ఇప్పిస్తాయి. ఇప్పుడు ఎంఎస్ఎంఈ ప్రధానమంత్రి లోన్లు చాలా ఉన్నాయి, ఎవరికి తెలియదు. నేను పోయిన సంవత్సరం ఓన్లీ విశ్వకర్మ యోజన కింద నలభై రెండు మందికి లోన్స్ ఇప్పించిన, లక్ష లక్ష బూరుపల్లి కాడ నలభై రెండు మందికి లక్ష లక్ష లోన్ వచ్చినాయి విశ్వకర్మ ప్రధాని విశ్వకర్మ యోజన కింద.
బూరుపల్లి గ్రామంలో
అన్ని కులాల వారికి, కుల వృత్తుల వారికి నలభై రెండు మందికి వచ్చినాయి. ఆ రకంగానే ఎవరికి ఇబ్బంది ఉన్నా వాళ్ళకు లోన్లు ఇప్పించడానికి బ్యాంక్ మేనేజర్ తోటి మాట్లాడడానికి నేను సిద్ధం. ఏమన్నా ఇబ్బంది అయితే స్టేట్గా సంజయ్ అన్న దగ్గరికి వెళ్తాం, లేకుంటే రాష్ట్ర అధ్యక్షుని దగ్గరికి పోతాం. వాళ్ళకి ఏమి ఇబ్బంది కావద్దు, వాళ్ళు మా నిరుద్యోగులు ఉద్యోగ అవకాశం కల్పించడమే ఆ ఆ రకంగా వెళ్తాం
కళ్యాణ్ ద్వారా బూరుపల్లి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఆ పేరు వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు గ్రామానికి.
అనుకోండి, తప్పే ఉంది, అందులో మంచిదే కదా.
ఇంకా మీ రానున్న రోజుల్లో అంటే మీరు మీ గ్రామ ప్రజలకు కానీ, ముఖ్యంగా మీ అనుచరులకు కానీ, మీ మీ ఫాలోవర్స్ కానీ మీరు అంటే రానున్న రోజుల్లో యువకులు ముఖ్యంగా రాజకీయాల్లోకి నూతనంగా వచ్చే వారికి కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి ఒకసారి క్లుప్తంగా చెప్పండి.
నాకు అనుచరులు ఫాలోయింగ్ ఏం లేదన్న, వాళ్ళే నేను కూడా. నాకు వాళ్ళు ఫ్యాన్స్, నేను అనుచరులు ఫాలోయింగ్ అంటే ఏం లేదు, అందరిలాగా నేను నేను కూడా నా గ్రామంలో బీజేపీ ఎంపీటీసీ గెలిపించాలని నేను కోరుకుంటా కదా అన్న. అందరూ మంచిగా వర్క్ చేసుకుంటూ పోతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ప్రజలు కూడా గుర్తిస్తారు. మనం వర్క్ మంచిగా చేస్తే ప్రజల వాటంతట వాళ్ళే గుర్తిస్తారు,
అంటే మనం మనం చేసేది మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతే
ముఖ్యంగా రానున్న రోజుల్లో ఇప్పుడు బూరుగుపల్లి గ్రామం అంటేనే ఇక్కడ కొంచెం రాజకీయ వేడి ఉండే అవకాశం ఉంటుంది కదా.
ఉంటుంది. మొన్న లేదా ఎమ్మెల్యే వచ్చి ప్రచారం చేసిన మాజీ ఎమ్మెల్యే ఊరు
ఇక్కడ మీకోసం మరి బండి సంజయ్ గారు రావడం జరిగిందా?
అన్న, ఆయన రాలేదన్న, ఆయన రాలేదు కానీ ఆయన ఇచ్చిన ఫండ్ ఉంది కదా అన్న మాకు, సంజయ్ అన్న ఇచ్చిన ఫండ్ లేదా?
అంటే ఇక్కడ ఒక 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 పక్క అధికార పార్టీ ఎమ్మెల్యే అంటే మీ పైన పోటీ చేసిన అభ్యర్థికి అనుకూలంగా గెలిపించాలని ప్రచారం చేసినప్పటికి కూడా గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన వారు ఇక్కడ మీ మీ పైన పోటీ చేసిన అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేసినప్పటికి కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటు వేయడం జరిగింది. ఇది
ఇక వాళ్ళ గురించి ఏమద్దన్న, వాళ్ళు కూడా మా వాళ్ళే, అందరు ఓడిపోయిన వాళ్ళు కూడా మా అన్నలే.
అంటే వాళ్ళ గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. అందరం కలుపుకొని నేను ముందుకు వెళ్తా అనుకుంటున్నా.
నిజంగా ఇది చెప్పండి వాస్తవంగా ఒకటి కళ్యాణ్ గారు, అంటే మీ పైన పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు కావచ్చు, మీ కొంతమంది ఓటు వేయని వారు కావచ్చు, అందరినీ కలుపుకొని పోయే అవకాశం ఉందా మీరు భవిష్యత్తులో?
సంజయ్ అన్న ఒక నిమిషం మంది సార్, సంజయ్ అన్న మొన్ననే చెప్పిండు, మనకు ఓటు వేసినా వేయకపోయినా గ్రామ సర్పంచ్ అంటే అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలి అని మొన్న సంజయ్ అన్న మరి మరి పత్రిక ముఖంగా చెప్పిండు. ప్లస్ మాకు మీటింగ్ పెట్టిండు, సర్పంచ్ కొత్త ఎన్నికైన సర్పంచ్లకు వార్డు సభ్యులకు కూడా చెప్పిండు, మీరు ఎవరితో శత్రుత్వం పెట్టుకోవద్దు, అందరితోటి కలిపి పోండి, కలుపుకొని పోండి అని చెప్పిండు. ఆ రకంగానే నేను అందరికీ మొన్న నా ప్రమాణ స్వీకారానికి కూడా అందరికీ ఫోన్ చేసిన, ఓడిపోయిన అభ్యర్థులకు కూడా అందరికీ ఫోన్ చేసిన, అన్నారు అంది అని చెప్పేసి కొంతమంది కూడా వచ్చిర్రు.
నిజంగా ఒకసారి చివరిగా చెప్పండి, మీరు మీ గ్రామ ప్రజలకు కానీ మీ వార్డు సభ్యులకు కానీ అంటే మీరు ఇచ్చే సందేశం ఏంటి ముఖ్యంగా?
నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన గ్రామ పంచాయతీని దేశంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీసుకురావడానికి కృషి చేస్తా. మీ సహకారం కూడా వంద శాతం కావాలి. ధన్యవాదాలు అన్న.
ఈరోజు మనం కరీంనగర్ జిల్లా గంగాధరం మండలం బూరుగుపల్లి గ్రామ సర్పంచ్ దూలం కళ్యాణ్ గారితో మనం ఏవిఎం ముఖాముఖి విత్ వెంకట్ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గారు మాట్లాడినటువంటి మాటలు మనం ఒక్కసారి విశ్లేషిస్తే వారు పూర్తి స్థాయిలో ఒక యువకుడిగా, ఒక ఉన్నత చదువులు చదువుకున్న ఒక యువకుడిగా ఏ పదవి లేనప్పటి నుంచి కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడము, ముఖ్యంగా ఆ కరోనా సమయంలో కూడా చాలా మందికి కూడా చాలా రకాలుగా సహాయం చేస్తూ పూర్తి స్థాయిలో ఏ పదవి లేకున్నా తనకు ఏ బాధ్యత లేకున్నా కూడా సేవనే పూర్తిగా నమ్ముకొని ఎప్పుడు ప్రజలతో మమేకం అవుతూ గ్రామాన్ని ఏ పదవి లేనప్పుడే కూడా పెద్ద స్థాయిలో అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ పాలు పంచుకుంటూ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు గుర్తించే వారు చేసినటువంటి కళ్యాణ్ గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గుర్తించి ఒక చదువుకున్న వ్యక్తికి, చదువుకున్న ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తికి అవకాశం ఇవ్వాలని, ఒక యువకుడికి అవకాశం ఇవ్వాలని బూరుగుపల్లి గ్రామ ప్రజలు నిజంగా వాస్తవంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి బూరుగుపల్లి గ్రామ ప్రజల ఓటర్ల గొప్పతనం అని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే భారీ మెజార్టీని ముఖ్యంగా పోలైన ఓట్లలో పూర్తి స్థాయిలో మనం ఒక్కసారి గమనించినట్టయితే వన్ సైడ్ గెలుపుగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును కూడా భవిష్యత్తులో కూడా వారు అంటే పూర్తి స్థాయిలో బాధ్యతగా తీసుకొని గ్రామాన్ని పెద్ద స్థాయిలో అభివృద్ధి చేస్తా అని కూడా వారు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వారు తీసుకున్నటువంటి మహా గొప్ప నిర్ణయము ఒక్క రూపాయికే దాన సంస్కారం అనేది చాలా గొప్ప విషయము. ఇది వినూత్న కార్యక్రమం అని చెప్పవచ్చు. ఇది జిల్లాలోనే చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా చర్చ జరుగుతూ ఉంది, ఫలానా బూరుగుపల్లి సర్పంచ్ ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది, మా గ్రామ సర్పంచ్ కూడా తీసుకుంటే బాగుంటుండే అనే ఒక గ్రామాలలో చర్చ మాత్రం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా మంచి గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు వల్ల రాబోయే రోజులలో కూడా బూరుగుపల్లి గ్రామాన్ని ఆ గ్రామ సర్పంచ్ కళ్యాణ్ గారు మరింత పెద్ద స్థాయిలో అభివృద్ధి చేసి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని, ఉన్నత ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చి తీర్చిదిద్ది భవిష్యత్తులో మంచి పేరు గ్రామానికి తీసుకురావాలని కూడా మనం కూడా.